హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు మంగళవారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే ఏకాదశి రోజు అనమాట. మనకి మంగళవారం అంటే డిసెంబర్ 30వ తేదీ. ఇంకా ఆ రోజే mukkoti ekadasi కూడా ఉంది. బట్ నేనైతే ఇక్కడ చెప్పేస్తున్నాను కానీ ఆ రోజు నాకు mukkoti ekadasi అన్న విషయమే తెలియదండి. నార్మల్గానే ఇంకా ఆ రోజు మంగళవారం కాబట్టి ఇంకా సోమవారం సాయంత్రం మామూలుగా బయట అంతా పేడతో అలికేసి ముగ్గులు పెట్టుకుంటాం మంగళవారంకి. అండ్ శుక్రవారం మంగళవారం పేడతో కల్లాపు చల్లుకుంటాం అన్న విషయం మీకు తెలిసిందే. ఇంకా నేను కూడా దగ్గర దగ్గర 15-16 రోజులుగా ఇంట్లో లేను కాబట్టి ఇంకా ఈ 15 రోజుల్లో కూడా ఒకటి రెండు సార్లు ఏమో ఆంటీ వాళ్ళు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టున్నారు. ఇంకా దాని తర్వాత అయితే ఓన్లీ ఈ గేటు బయట మాత్రం అలికి ముగ్గు పెట్టున్నారు. ఇంకా లోపలంతా మనం లాక్ చేసేసి ఉన్నాం కాబట్టి ఇంకా అదంతా కూడా కొంచెం చెత్త ఎక్కువ ఉండింది. చిన్న గేట్ లోపలదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజు అయితే నిన్నంతా ఇల్లు క్లీన్ చేశాను. ఇంక ఈరోజు బయట అలికి ముగ్గులు పెట్టడము, తులసికోట దగ్గర అంతా అలంకరించుకోవడము, అక్కడ కూడా కడిగి ముగ్గులు పెట్టుకోవడం, ఇవన్నీ ఈరోజే చేస్తున్నా. సో అట్లా ఇంకా నా చేతులతో నేను ఇంకా ఈరోజు అయితే కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకోవడము ఇవన్నీ కూడా ఈరోజే అన్నమాట. దగ్గర దగ్గర 15 రోజుల పైన అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా మంగళవారం కదా, నిన్నట్లాగూ హౌస్ అంతా నీట్గా శుభ్రం చేసుకున్నాము. ఈరోజు ఇంట్లో మంచిగా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇంకా బయట కరెక్ట్గా ఒక 5:30కి ఏమో లేచాను. లేవడానికి కూడా అవ్వలేదు నాకు, కొంచెం బాగా నీరసం వచ్చేసింది ఈ మధ్యంతా. సో ఇంకా నేనైతే ఒక 5:30కి బలవంతంగా లేచి ఇంకా బయట అయితే మొత్తం అలికేసాను. ఇంకా లోపలంతా నీళ్ళు వేసి కడిగేశాను. ఈ సిమెంట్ వేసిండే చోట తులసికోట దగ్గర మంచిగా ముగ్గు అయితే పెడదాం అనుకున్నాను, కానీ నాకు ఎందుకో ఏది కూడా గుర్తుండట్లేదన్నమాట. అస్సలు ఇంకా వీటిపైనే నాకు ఆలోచన లేదండి. ముగ్గులు మంచిగా వేయాలి ఇట్లా ఏం లేదనమాట. ఓకే, ఇల్లు నీట్గా ఉండాలి, ఇంటి ముందు నీట్గా ఉండాలి, అట్లీస్ట్ మన బాధను దేవుడికి చెప్పుకుంటే దేవుడైనా కొంచెం అంటే మనకు కూడా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా. అట్లని చెప్పేసి ఇంకా నేను నా పనులన్నీ చేసుకొని పూజ అయితే చేసుకొని ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నమ్మడం అయితే వదలకూడదని చెప్పేసి నేను నిర్ణయించుకున్నా. ఇంకా అట్లయితే బయటంతా కూడాను ముగ్గులు పెట్టేసి ఇంకా ఇంట్లోకి వచ్చాను. గంట పైన పట్టింది. సో ఇంకా రాగానే ఇంకా పాలు అవి తెచ్చారనమాట. పాలైతే కాంచి పెట్టేద్దాం, మళ్ళీ మర్చిపోతాను పనుల్లో పడని చెప్పేసి ఇంకా పాలైతే కాంచుతూ ఉన్నా. ఇంకా ఉర్లగడ్డలు అయితే తీసుకోరమ్మని చెప్పున్నా. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే పప్పు చేసేసి టొమాటో పప్పు, ఇంకా ఉర్లగడ్డ ఫ్రై చేసేసి రైస్ చేసేద్దాం సింపుల్గా. వెజిటబుల్స్ కూడా ఏం లేవు ఇంట్లో. చూసారు కదా నిన్నటి వీడియోలో మొత్తం కూడా కుళ్ళిపోయాయి, తీసుకొని పోయి డస్ట్బిన్లో వేసేసాను. ఇంకా ఇవన్నీ కూడా పెట్టేసి దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసానండి. ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఇంకా నేను దేవుడికి అయితే పూజ చేసుకున్నాను.
యాక్చువల్లీ ఈరోజు mukkoti ekadasi అన్న విషయమే నాకు గుర్తులేదని చెప్పాను కదా. అస్సలు నాకు తెలియదు అనమాట mukkoti ekadasi ఇంత స్పెషల్ డే ఈరోజు ఉందని చెప్పి. అంత మతిమరుపు వచ్చేసింది. అసలు వీటిపైన ఆలోచన ఉంటే కదా మనకి వేరే ఆలోచనలు వేరే సమస్యలు ఉన్నప్పుడు ఇంకా ఇవి ఎలా గుర్తుంటాయి చెప్పండి. చాలా బాధ అనిపించింది. మామూలుగానే mukkoti ekadasi అంటే నేను చాలా బాగా చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడాను. అలాంటిది ఈరోజు నేను అస్సలు గుర్తులేకపోయింది. ఇంకా నేను పూజ కూడా చాలా సింపుల్గా మంగళవారం పూజ ఎలా చేసుకుంటామో అలానే చేసేసుకున్నాను. అండ్ పాలు నైవేద్యంగా పాలు అలాగే బెల్లం పెట్టేసుకున్నాము, పూజ కూడా చేసుకున్నాము. ఇంకా తులసి పెట్టడం అయితే మర్చిపోయినాము, ఏకాదశి కదా అని చెప్పేసి. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన తులసి కూడా నేను చెట్లో కోసుకొని వచ్చి ఇంకా ఇక్కడ పెడుతూ ఉన్నా. మామూలుగా mukkoti ekadasi అని తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా మంచి తులసి మాల వేసి పిండి దీపాలు పెట్టి నైవేద్యం ఏదైనా చేసి పెట్టి కలశం పెట్టి ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చేవాళ్ళం. పొద్దున్న ఉత్తర ద్వారంలో వెళ్ళేసి వస్తాం కదా దర్శనానికి, అట్లా వెళ్ళేవాళ్ళం. బట్ నాకు అస్సలు గుర్తులేదు. ఇంకా నార్మల్గానే తులసి కోట దగ్గర అంతా కూడా పూజ చేసుకున్నాను. నాకు ఎప్పుడు తెలిసిందంటే mukkoti ekadasi అని చెప్పి. ఇంకా అమ్మ ఫోన్ చేశానన్నమాట అమ్మకి నేను. అంటే డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్లో నైట్ పడుకునే లోపల ఒక 4-5 సార్లు చేస్తూ ఉంటాను. అట్లా ఇంకా మా అమ్మకి కాల్ చేస్తే అప్పుడు ఇట్లా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో నేను ఇంకా ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా, ఇట్లా అందరూ కూడా మంచిగా వాళ్ళకి ముగ్గులు పెట్టుకుంటున్నారు మంగళవారం అని చెప్పేసి అమ్మ అడిగితే, ఈరోజు ఏం స్పెషల్ లేదే అని చెప్పేసి నేను క్యాలెండర్ ఓపెన్ చేశాను. చూస్తే mukkoti ekadasi ఉంది. నేనే షాక్ అయిపోయానండి నిజంగా. అరే ఈరోజు పండగ అన్న విషయమే మర్చిపోయానే అని చెప్పేసి. ఎలాగూ ఇల్లు నీట్గా ఉంది, నీట్గా పెట్టుకున్నాను 2 రోజుల నుండి క్లీన్ చేసి. ఇంకా బయట కూడా మంచిగా అలికి ముగ్గులు వేసుకున్నాను. కానీ గుడికి వెళదామంటే నాకు తెలిసిందే మధ్యాహ్నం అనమాట. ఇంకా ఆ టైంలో గుడికి తీసుకెళ్ళడానికి మా వారు లేరు, నేను వెళ్ళడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు. సో ఇంకా నా మనసు అస్సలు ఒప్పుకోలేదు. మా ఫ్రెండ్ కూడా చెప్పిందనమాట, అంటే తను కాల్ చేసిందిలేండి ఇంటికి రమ్మని చెప్పి. నేను కొంచెం ఈ మధ్య డల్గా ఉన్నాను కదా, తనైతే ఇంకా డైలీ కాల్స్ చేస్తూ ఉంటుంది, ఇంకా మాట్లాడుతూ ఉంటుంది, ఓదారుస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా చాలా డల్ అయిపోతున్నా, ఒకసారి ఇంటికి రా అని చెప్పేసి. ఇంకా తనకైతే రావడానికి టైం ఉండదు, ఇంట్లో చేయడము పెట్టడమే సరిపోతుంది, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి. సరే అని చెప్పేసి ఇంకా ఇంటికి రమ్మని చెప్పిందనమాట. ఇంకా అలాగే పసుపు కుంకుమ కూడా తీసుకొని వెళ్దాం అని చెప్పేసి తను చేసింది. ముక్కోటి ఏకాదశికి ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పెట్టి పిండి దీపాలు పెట్టి పూజ అయితే చేసింది. సో ఇన్వైట్ చేసింది. ఇంకా మనకు కూడా మనసేం బాగాలేదు, ఇంకా వంట పనులు కూడా అయిపోయాయి తొందరగానే. సో ఇంకా వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే చకచకా వంట అయితే చేస్తూ తనతో మాట్లాడుతూ ఉన్నానన్నమాట. ఇంక ఇక్కడైతే పప్పు చేసేసాను, తిరగబాతేసి పెట్టేశాను, రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే ఆలు ఫ్రై చేస్తానని చెప్పాను కదా, సో అదైతే ఇంకా చేస్తూ ఉన్నానండి. ఇంకా వంట అయితే చేసి పిల్లలకైతే బాక్స్ కేసి పంపించేసానంటే, ఇంకా దాని తర్వాత నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానమాట. మామూలుగా ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశికి మేము ఫ్యామిలీ అంతా కూడా వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళి ఉత్తర ద్వారంలో వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళం. బట్ ఈసారి పిల్లల్ని తీసుకెళ్ళలేదు, అసలు మేమే వెళ్ళలేదు. ఇంకా సాయంత్రం అయినా వెళ్ళాలి ఖచ్చితంగా, నా మనసు అయితే ఒప్పుకోవట్లేదన్నమాట. వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, అరే మనం ఉండిపోతున్నామే, ఎప్పుడు కూడా వెళ్తాం కదా, ఈసారి వెళ్ళలేకపోతున్నామే అని చెప్పేసి ఎలాగైనా సాయంత్రం అయినా ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్దామని చెప్పేసి అనుకున్నా. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఒక 1:30 2 o'clock వచ్చానులేండి. బ్యాంక్లో కొంచెం వర్క్ ఉండింది, నేను అక్కడికి కూడా వెళ్ళాను. వెళ్ళేసి ఇంకా బ్యాంక్లో వర్క్ చూసుకొని ఇంకా నేను నేరుగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికే వచ్చానమాట. సో డైరెక్ట్ ఇంక ఇక్కడికి రాగానే తనైతే ఇంకా ఫుడ్ పెట్టింది. పితికి పప్పు చారు రైస్ అయితే చేసింది. తినేసి దాని తర్వాత అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ కట్టుకున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తనతో మాట్లాడేంతసేపు కూడా రిలాక్స్గా అనిపించింది, నవ్వుతూనే ఉన్నానండి. అందుకే ఎప్పుడూ ఎక్కువగా మా ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాను. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, మనం కష్టాల్లో ఉన్నా బాధల్లో ఉన్నా మనం ఎలా ఉన్నా మనం మన దగ్గర ఏది ఆశించకుండా ఉండే వాళ్ళు ఒక్కరే ఉంటారు. అదొక బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే. సో నా లైఫ్లో తినొక్కతే అనమాట. ఫ్రెండ్స్ అంటే 10 మంది 20 మంది లేరు, ఉన్నది ఒక్కటే ఒక ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ తను ఒక్కటే అనమాట. సో అట్లా ఇంకా నాకు తెలిసినంత వరకు ఉన్నది ఉన్నట్లు మొహం మీద మాట్లాడే వాళ్ళకి తక్కువ ఫ్రెండ్సే ఉంటారు నా ఉద్దేశం ప్రకారం. మీరేమంటారు కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఏదైనా మొహం మీదే మాట్లాడతాను, నాకు నటించడం రాదు. వెనక ఒక మాట ముందు ఒక మాట నేను అస్సలు మాట్లాడలేను. ఇంకోటి ఏమంటే ఈ నటిస్తూ బతకడం నాకు అస్సలు రాదు. సో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను. నేను సెట్ అయ్యేదంటే తను నాకు సెట్ అవుతుంది, నేను తనకు సెట్ అవుతాను. సో మా మైండ్ సెట్ ఇద్దరిది ఒకేలాగా ఉంటుంది. సో దేవుడు మా ఇద్దరికి మంచిగా బంధాన్ని ఏర్పరిచారు కాలేజ్ టైం నుంచి కూడాను. ఇంక సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు అయితే మా ఫ్రెండ్షిప్ ఇలా ఉందన్నమాట. ఇంకా తను పసుపు కుంకుమ కూడా ఇచ్చింది, తాంబూలం ఇచ్చింది, తీసుకొని ఇంటికి వచ్చాను.
హాయ్ అండి. సో ఇంక ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుండి అయితే ఇంటికి వచ్చాను. బయట ఉన్నంతసేపు కూడా కొంచెం రిలాక్స్గా అన్నీ మర్చిపోయి ఉండగలుగుతున్నాను, కానీ ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఒక్కదాన్నే ఉంటాను కదా, ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉందన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఈరోజు mukkoti ekadasi కదా, ఇంకా తనైతే ఇంట్లో దేవుడు పెట్టి పూజ చేసింది. ఇంకా తను పసుపు కుంకానికి అయితే రమ్మంటే వెళ్ళేసి వచ్చానమాట. కొంచెం బ్యాంక్లో వర్క్ ఉంటే వెళ్ళున్న టౌన్లోకి, ఇంకా వెళ్ళేసి వస్తూ వస్తూ అక్కడికి వెళ్ళేసి ఒక 2 గంటల సేపు స్పెండ్ చేశాను తనతో. కొంచెం నన్ను కూడా మరిపించేలాగా మాట్లాడింది. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మా అన్న అలాగే శ్వేత ఇద్దరు కూడా క్లాస్మేట్స్ అండి. వీళ్ళిద్దరూ కూడా ఒకే స్కూల్లో చదువుకున్నారు. పలమనేరులో బ్రహ్మర్షి స్కూల్లో అయితే చదువుకున్నారనమాట వీళ్ళు. సో అట్లా శ్వేత కూడా మా అన్న మంచి ఫ్రెండ్, బాగా తెలుసు అనమాట. సో అందరూ కూడా వచ్చున్నారు వీళ్ళు.
అది మీకు తెలియదు కదా, అందుకని చెప్పి చెప్తున్నా. మా అన్న అయితే ఇంకా శ్వేత క్లాస్మేట్ కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా మంచిగా పరిచయం ఉంది, మంచిగా బాండింగు. సో చెప్పాలంటే తను 10th వరకు అక్కడ చదివింది, ఇంకా మా అన్న 10th వరకు అక్కడ చదివారు. మా అన్న శ్వేత స్కూల్లో ఫ్రెండ్స్, అంటే స్కూల్లో క్లాస్మేట్స్. ఇంకా నేను శ్వేత కాలేజ్లో క్లాస్మేట్స్ అనమాట. అట్లా మా బంధం అనేది ఏర్పడింది. మా బాండింగ్ ఇప్పటి వరకు లక్షణంగా దేవుడి దయ వల్ల కొనసాగుతుంది. ప్రజెంట్ నాకున్న సిచ్యువేషన్లో, నేనున్న ఈ పరిస్థితుల్లో నాకు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారు, రోజు నేను తిన్నానా లేదా, నా పరిస్థితి ఎలా ఉంది, నేనేం చేస్తున్నానని నన్ను అడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం శ్వేత ఒక్కటే. ఇదైతే నేను హార్ట్ఫుల్గా చెప్పగలుగుతాను. మా అమ్మ వాళ్ళని నేను కాల్ చేసి మంచి చెడ్డ ఎలాగైతే కనుక్కుంటూ వాళ్ళకి అన్నీ చేస్తూ ఉంటానో, అట్లా నా ఫ్రెండ్ నాకు డైలీ కాల్ చేసి నేను తిన్నానా లేదా, నేను ఎలా ఉన్నాను, కొంచెం డల్గా మాట్లాడితే ఏదో ఒకటి మాట్లాడి మరిపించడం, అలా ధైర్యం చెప్పడం అనేది నా ఫ్రెండ్ చేస్తుంది. మన లైఫ్లో ఎంతమంది ఉన్నా, ఎంతమంది వచ్చి మధ్యలో వెళ్ళిపోయినా బెస్ట్ ఫ్రెండ్ అనేవాళ్ళు, ప్రాణ స్నేహితులు అనేవాళ్ళు ఒక్కరుంటారు. వాళ్ళు ఎప్పటికీ మనల్ని వదిలిపోరు. ఆ ప్రాణ స్నేహితులు ఒక్కరే మన దగ్గర ఏమున్నా ఏం లేకపోయినా మనం ఎలా ఉన్నా భరించే వాళ్ళంటూ ఉంటారంటే ఒక ఫ్రెండ్ మాత్రమే. ఫ్రెండ్ అంటే అది బెస్ట్ ఫ్రెండ్ అయి ఉంటే మాత్రమే. నాకు లక్కీగా ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా భగవంతుడు ఒక మంచి ఫ్రెండ్ని ఇచ్చాడు. ఇదైతే గర్వంగా చెప్పుకుంటాను. సో అట్లా నా విషయంలో మంచి ఫ్రెండ్ని ఇచ్చి అయితే నాకు దేవుడు అయితే కొంచెం తోడుగా నిలబడేలాగా చేశాడని అనుకుంటాను. సో అది ఇంకా నిన్నంతా ఉతికి ఆరేసాను కదా బట్టలు, అవి ఉన్నాయి మిద్ది పైన, వాటిని తీసుకురావాలి వెళ్ళేసి. 4 అయిపోయి వచ్చేస్తుంది టైము. నేను 1:30కేమో వెళ్ళాను వాళ్ళ ఇంటికి, 3:30కి వచ్చారు మా వారు. 3:30 వరకు అక్కడే ఉన్నాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. సో ఇప్పుడు వెళ్ళేసి ఆ బట్టలన్నీ తీసుకురావాలి. ఇంకా ఈరోజు ఉతికిన బట్టలని అవి కూడా ఆరేసేసి, కుదిరితే ఈరోజు సాయంత్రం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ పొద్దునే వెళ్ళాలి, బట్ నాకు మైండ్ పనిచేయలేదండి, చాలా మతిమరుపు వచ్చేసింది రీసెంట్ టైమ్స్లో. అండ్ నాకు ఏది గుర్తుండట్లేదు. ఈరోజు ఏకాదశి అని తెలుసు కానీ గుడికి వెళ్ళాలి అనే ఆలోచన కూడా నాకు లేదనమాట, అంత మైండ్ చెడిపోయింది. సో అందుకే ఈరోజు ఈవినింగ్ అయినా వెళ్ళేసి వద్దామని అనుకుంటున్నా. చూడాలి, మా వారు కనుక తొందరగా వచ్చేసి ఫ్రీగా ఉన్నారంటే నేను కూడా రెడీ అయ్యేసి గుడికి అయితే వెళ్ళేసి వస్తాము. అది కూడా మీతో షేర్ చేస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి వీడియో.
ఇంకా నిన్న చెప్పాను కదండి, నిన్న వాషింగ్ మిషన్ కూడా టైంకి రిపేర్ అయిపోయిందని చెప్పేసి ఇంకా మొత్తం బట్టలు ఇవన్నీ కూడా చేత్తో ఉతికినవి. సో ఇవన్నీ కూడా మంచిగా ఉతికేసి ఆరేసాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చాను. ఐరన్ చేయాల్సిన బట్టలు ఉంటే ఇంక మా వారు అవన్నీ పక్కనేసేసి మిగతా అన్నీ కూడా మడతలు పెడుతున్నా. పెట్టేసి ఇంకా వీటన్నిటిని కూడా ఎత్తి పెట్టేసామంటే మెయిన్గా మా వారికి చాలా తక్కువ బట్టలు ఉంటాయి, మీకు తెలిసిన విషయమే. మీరు కూడా నన్ను ఇంతకు ముందు అనేవాళ్ళు, అంటే మీకు తెలియదు కదా ఇక్కడ ఏం జరుగుతుంది మా ఇంట్లో అని చెప్పేసి. మీరేమో మీకు మాత్రం డైలీ శారీస్ కట్టుకుంటారు కొత్త కొత్తవి, మీ వారికి మాత్రం ఎప్పుడు వేసిన బట్టలే వేస్తారంట ఉంటారు. ఆయన ఏం చిన్నపిల్లాడు కాదండి నేను వేసిన బట్టలు వేస్తే వేసుకోవడానికి.
ఆయనకి ఇష్టం ఉండదు షాపింగ్కి అంతా ఖర్చు పెట్టాలనుకోరు. అండ్ మెయిన్గా ఆయనకి నచ్చదనమాట. అందరు మగాళ్ళ మాదిరి మంచి మంచి స్టైలిష్గా ఉండాలి, కాస్ట్లీ బట్టలు వేసుకోవాలి, కాస్ట్లీ కాస్ట్లీగా రెడీ అవ్వాలి, అలా రిచ్గా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలాంటి థాట్స్ మా వారికి ఉండవు. నిరంతరం ఫ్యామిలీ కోసం కష్టపడాలి, సమస్యలు లేకుండా అప్పులు లేకుండా ఉండాలి, మనకి ఉన్నంతలో 3 పూట్ల తృప్తిగా తినాలి, అంతేగాని బట్టలకో వీటికో వాటికో మేకప్లకో లేకపోతే స్టైలిష్గా ఉండడానికో పెట్టాలంటే మా వారికి ఇష్టం ఉండదు. సో అందుకే ఆయన ఎక్కువ కొనరు. బట్ నేను మాత్రం ఎప్పుడైనా నాకు అమౌంట్ వచ్చినప్పుడు కానీ ఇలాంటప్పుడు ఒక 5000 6000 పెట్టేసి ఒకసారిగా ఒక 5-6 జతలు కొనిచ్చేస్తూ ఉంటాను. అది మీకు తెలియదు కదా, మీకు తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడతారు. బట్ పర్లేదు, తెలియకుండా ఎన్నైనా మాట్లాడచ్చు, బట్ తెలిసి మాట్లాడితేనే బాధ అనిపిస్తుంది. ఇంకా మధ్య మధ్యలో మా వారు కూడా బట్టలు కొనుక్కుంటూ ఉంటారులేండి. ఒక 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి అట్లా ఒక 4-5 జతలు కొనుక్కుంటారు. నేను అప్పుడప్పుడు తీసిస్తూ ఉంటాను యానివర్సరీలకి, బర్త్డేలకి అలాంటప్పుడు. సో అదనమాట. ఇంక ఇవన్నీ మడిచెత్తి పెట్టేశాను.
హాయ్ అండి. సో నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. టైం ఎగ్జాక్ట్గా 6 అయింది కరెక్ట్గా. సో ఇంకా మా వారైతే చిన్న పని ఉందని టౌన్లోకి వెళ్ళారు. ఇంకా ఆయన కోసం వెయిటింగ్. ఆయన వచ్చిన తర్వాత గుడికైతే వెళ్ళాలి. సో ఇంట్లో కూడా పూజ అనేది చేసేసుకున్నా, ఇల్లంతా చక్కగా ఊడ్చేసుకొని చెత్తలంతా. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి దీపారాధన అయితే చేసుకున్నా. ఇదిగోండి. సో చెప్పాను కదా నేను పొద్దున ఈరోజు mukkoti ekadasi అనే విషయం మర్చిపోయానని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు మనసు ఉండలేదన్నమాట. ప్రతి సంవత్సరం నేను వెళ్తాను, ఈసారి ఉండిపోయానని చెప్పేసి ఇంకా చాలా బెజారుగా ఉండింది. అట్లీస్ట్ టెంపుల్కైనా వెళ్ళేసి వద్దాం, మనసు ప్రశాంతంగా ఉంటుంది కాసేపు అయినా అని చెప్పేసి ఇంకా నేనైతే స్నానం చేసుకుని రెడీ అయిపోయాను. ఇంకా మా వారు రాగానే గుడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడిలో ఎలా అలంకరించారు, వైకుంఠ ద్వారాలు ఎలా పెట్టారని చెప్పేసి మీకు చూపిస్తాను, ఓకేనా? సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. అండ్ శారీ అయితే నేను ఇది కట్టుకున్నా, సింపుల్గా ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇదైతే వేర్ చేశానండి.
ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదండి, మళ్ళీ తప్పుగా అనుకోవద్దండి. పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు. ఈ మధ్య అంతా సరిగా ఈ 15 రోజులుగా ఎక్కడ ట్యూషన్కి వెళ్ళడము, స్కూల్లో క్లాసెస్ కూడా మిస్ అయ్యారనమాట. అందుకని చెప్పేసి పెద్దమ్మాయి అయితే ఇంకా స్కూల్లో ఉన్నింది, చిన్నమ్మాయి అయితే క్లాస్కి వెళ్ళింది. సో ఇంకా మేమిద్దరమే వచ్చాం. మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చి బిజీగా ఉన్నారు. అయినా కూడా ఇంకా నేను బాధపడుతున్నానని చెప్పేసి అట్లీస్ట్ గుడికైనా తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా ఆయన వచ్చారనమాట. సో మేమైతే ఇంక ఇక్కడ ఉత్తర ద్వారంలో అయితే దర్శనానికి వెళ్ళడానికి వెళ్తున్నాము. డెకరేషన్స్ అయితే చాలా బాగా చేశారు టెంపుల్లో, వెంకటేశ్వర స్వామి గుళ్ళో పలమనేరులోనే. ఇంకా కీలపట్ల వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా చాలా బాగా డెకరేషన్స్ అవి చేశారు. నేను కూడా న్యూస్ ఛానల్స్లో చూశాను. కాకపోతే ఇంకా మాకు అంత ఇంట్రెస్ట్ లేదులేండి ఎక్కడ ప్రస్తుతానికి వెళ్ళడానికి. ఇంక ఇక్కడికైనా వెళ్దామని ఉత్తర ద్వారంలో వచ్చి ఇంకా అయ్యవారి దర్శనాన్ని చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేస్తాము. సో ప్రసాదం ఇచ్చారు, పులిహోర, ఇంకా పువ్వులు ఇచ్చారు. వాటిని అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.